హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు నాకు మా కన్నా బర్త్డే కదా. సో మామూలుగా యాక్చువల్గా అయితే ఇంటికాడ సెలబ్రేట్ చేసుకోవాలి అలా అనుకునే చాలా అనుకున్నాం. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంటికి వెళ్ళడం ఆగిపోయింది. సో ఇక్కడే చిన్న సింపుల్గా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. దానికి సంబంధించిన సింపుల్ షాపింగ్ కూడా చేసేసాను. అసలు ఏమేమి కొన్నానో ఏంటో చూద్దాం రండి. సో బర్త్డేకి సంబంధించింది ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా కలర్ కొంచెం ఇలా పింకిష్ లాగా ఉంటుంది. సో అందుకే స్కై బ్లూ కలర్ తీసుకున్నాను. సో ఈ స్టార్కి ఇది, ఇగో హ్యాపీ బర్త్డేకి సంబంధించింది, ఇంకా చిన్ని టోపీ కూడా, ఇది కేక్ సంబంధించింది, birthday tag, so much of balloons. ఇక్కడ పెన్సిల్స్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళకి పెన్సిల్ ఇద్దామని చెప్పి మాకు అన్నయ్య ఐడియా ఇచ్చారు. సో బాగుంటుంది కదా అని పెన్సిల్స్ తీసుకున్నాం. అలాగే ఇక్కడ హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ బాగా తింటారంట ఇక్కడ పిల్లలు. సో అందుకే హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ కూడా తీసుకున్నాం. నేను డెకరేషన్ చేస్తున్న వాల్ ఇదే అనమాట. సో ఇక్కడ హాల్లో మేము ముందు పెట్టుకున్నాము. సో బిఫోర్ ఆఫ్టర్ పెడతాను. మొత్తం ఎలా తయారు చేస్తున్నా అనేది వీడియో నేను పెట్టలేను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి. సో వీడియో తీస్తూ ఇవన్నీ పెట్టాలంటే చాలా కష్టం. సో బిఫోర్ చూపించాను కదా, అండ్ నెక్స్ట్ ఆఫ్టర్ ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. ఓ my God, ఇక్కడ వరకు ఫినిష్ అయింది. ఏదో చూడడానికి ఈజీ అనుకుంటాం కానీ చాలా టఫ్గా ఉందబ్బా. It's finally completed. Childrens కూడా వచ్చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఇప్పుడు కేక్ ఎలా ఉందో చూద్దామా? Wow, it's a combination of badam and pista. Wow, what a beautiful. నోరు ఊరిపోతుంది కదా, కాకపోతే కొంచెం తినడానికి టైం ఉంది.
స్టార్ట్ నుంచి ఇప్పుడు.
ఓకేనా?
రైట్. Happy birthday to you.
చూడగీతలు మొత్తం చిన్నగా ఉంది.
Happy birthday.
రాయి రాయి.
సో చూశారు కదా సెలబ్రేషన్ అయితే ఎలా జరిగిందో. మరియు ఓవర్గా అయితే వెళ్ళలేదు, జస్ట్ సింపుల్గానే వెళ్ళాము. ఇంకా డెకరేషన్ చేద్దామని చెప్పిన హెల్త్ కండిషన్ అనేది అసలు బాగోలేదు, అసలు ఇద్దరికి కూడా బాగోలేదు. అసలు సెలబ్రేషన్ వద్దన్నారు. కాకపోతే ఇంటికి కూడా వెళ్ళలేదు కదా, ఎందుకు అలా సెలబ్రేట్ చేయడం. ఇక్కడ మరీ అంత కాకపోయినా కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు, కింద ఫ్యామిలీ వాళ్ళు, అలాగే పిల్లలు కూడా ఇక్కడ చాలామంది ఎక్కువగా ఉన్నారు. సో వాళ్ళందరూ వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇంకా అలా సెట్ చేసాము. మొత్తం అయ్యేసరికి 11 అలా అయిపోయింది. ఫుడ్ ఏం తినలేదు, ఓన్లీ ఒక కేక్ మాత్రం తినేసాము. ఆ కేక్ తినేసేసి పడుకొని పోయాం. ఓకే, నెక్స్ట్ దాంట్లో కలుద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.